హాయ్ వ్యూయర్స్, అందరికీ నమస్కారం. Welcome to sravyasrecipes.
Hi అండి, ఇవాళ మన రెసిపీ thotakura pappu. అయితే ఈ thotakura pappu ఎలా చేయాలనేది చూద్దామా మరి. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా అండి. కందిపప్పు ముందుగా కుక్కర్లో కడుగుంచుకోవాలండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాము, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు, టమోటాలు, పచ్చిమిరపకాయలు. తోటకూర మొత్తం కూడా కడుక్కొని తరుక్కొని ఇలా వేసుకోండి దాంట్లో.
ఇదిగోండి, ఇట్లా ఒక ఉల్లిపాయ వేసాను. ఇదిగోండి, ఇట్లా ఒక చిన్న గిన్నెలో చింతపండు తీసుకొని దీంట్లో పెట్టుకోండి. ఇది కుక్కర్లో వేసాం కాబట్టి ఆల్రెడీ కింద నీళ్ళు పోసానండి. ఇంకొంచెం వాటర్ పోసుకొని ఉడికించుకుందామండి. కొంచెం నీళ్ళు పోస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 విజిల్స్ రానిద్దామండి. రానిచ్చిన తర్వాత తీసేద్దాం.
బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకోండి. తాలింపుకు కావాల్సినంత ఆయిల్, తాలింపు గింజలు, ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక 2 చిన్నులపాయలు దంచి అలా వేసుకోండి. ఇప్పుడు కొంచెం ఇంగు వేసుకుందాం. అంతే అండి, తాలింపు వేగిపోయింది. ఇప్పుడు ఇది తీసి పక్కన పెట్టుకుందాము. ఈలోగా పప్పు ఉడికిందేమో చూద్దాం.
ఇదిగోండి, ఇప్పుడు కుక్కర్ తీసానండి. ఇట్లా వచ్చేసింది. మనం ఇట్లా చింతపండు వేసేసుకొని పప్పు గుత్తితో ఇలా మెదపండి మొత్తం కూడా. ఆకు కూడా మొత్తం మెదిపేది, చాలా మెత్తగా అయిపోయింది కూర. ఇదిగోండి, ఇట్లా మొత్తం కూడా మెదపండి. వాటర్ తగ్గినాయండి, మనం కొంచెం వాటర్ పోసుకుందాం. కూరకు సరిపడా ఉప్పు,
కొంచెం కారం, స్పైసీకి తగ్గట్టు వేసుకోండి కారం కూడా.
కొంచెం నీళ్ళు పోస్తున్నానండి, ఉడకాలి కాబట్టి. ఇదిగోండి, మంచిగా ఇట్లా కలుపుకొని జస్ట్ ఫ్యూ సెకండ్స్ పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టుకుందాం. ఇదిగోండి, మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు లాస్ట్లో మనము తాలింపు వేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ తాలింపు వేసేసుకుందాం. దీంట్లో పొయ్యి ఆపేసుకొని వేసుకోండి. మొత్తం తాలింపు కూడా వేసేసుకుందాం. మంచిగా ఒకసారి కలుపుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందామండి. అంతే అండి, thotakura pappu అయిపోయింది. ఒక బౌల్లోకి తీసుకుందాం.
అంతే అండి, కమ్మటి thotakura pappu రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching sravyasrecipes.